హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లుండ్రు? బాగుండ్రా? నేనైతే చాలా బాగున్నాండి. నేనైతే పరిగి వెళ్తున్నా. అంటే మా అయితే సామాన్లు అయిపోయినాయి, సరుకులన్నీ. సరుకులు తీసుకురావడానికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్, సరేనా? సామాన్లు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తా, సరే? సరుకులు అయితే తీసుకొని అయితే వచ్చేసిన చూడండి. సరుకులకైతే బిల్ అయితే ఎంత అయిందంటే లాస్ట్లో చెప్తా చూడండి. సరుకులు అయితే మొత్తం తీసుకొని వచ్చిన, తిరిగి తిరిగి ఇప్పుడే వచ్చినాము, అలసిపోయి నీరసంగా అయితే. మా తన పిల్లలు ఉన్నారు, కొంచెం అల్లరి చేస్తుండ్రు, ఏమనుకోకండి. ఏ పిల్లలు జర ఉర్రకుండి. పిల్లలకైతే తినడానికి అయితే బిస్కెట్ తీసుకొచ్చినాం, 20-20 గుడ్ డే. క్రాక్ జాక్ ఇది కూడా క్రాక్ జాక్. ఇంకా ఆయిల్ డబ్బాకైతే ఎంత, ఆయిల్ ఎంత పడింది పండు? ఆయిల్ can ఒకదానికే 2875 రూపాయలు పడింది దీనికి. ఇంకా చపాతి ఒక 5 KG chapati 355 rupees పడింది దీనికి ఒకటి వీటికే. ఇంకా మేమైతే మా పిల్లలు అయితే మిల్ మేకర్ కర్రీ బాగా తింటారు. సౌండ్ కొంచెం చిన్నగా పెట్టు. స్టాప్ చేసి మిల్ మేకర్ అయితే కర్రీ బాగా తింటారు మా పిల్లలు కాబట్టి మిల్ మేకర్ అయితే ఒక ప్యాకెట్ తెచ్చిన ఫ్రెండ్స్. ఇదైతే ఎంత ఉంది అంటే కేజీ అంటే అర్ధ కిలో ప్యాకెట్ 5 కేజీ. ఇంకా క్లిప్స్ అయితే బట్ట వర్షాకాలం కదా, గాలికి వచ్చి వర్షాకాలం వస్తుంది కాబట్టి గాలికి మొత్తం బట్టలు పడిపోతుంది.
ఇది వర్షాకాలం.
క్లిప్స్ తీసుకొచ్చిన, సబ్బులు, సంతూర్ సబ్బులు, ఇంకా రవ్వ, ఉప్మా రవ్వకు. ఇదైతే చక్కెర, మేము చక్కెర తీసుకున్నాం 1 కేజీ, కానీ మాకు 3 కేజీ షుగర్ అయితే ఫ్రీ వచ్చింది. అంటే 9 రూపీస్కి ఒక ప్యాకెట్ పడింది.
9 rupees, only 9 rupees.
ఇదేమో శనగపిండి, ఇది మైదా పిండి,
Wow colour.
ఇది శనగపిండి, శనగపిండి ఇది. ఇంకా పుట్నాలు, ఇంకా టిఫిన్స్ ఎక్కువ చేస్తాం కాబట్టి టిఫిన్స్ చట్నీలలో అయితే పుట్నాలు ఎక్కువ వాడతా, అందుకే పుట్నాలు.
నేను
శనగపప్పు, శనగపప్పు 42. పిల్లలు ఉన్నారు కొంచెము, అట్లా చేస్తుండ్రు. షుగర్ ప్యాకెట్స్ 3 వచ్చినాయి. ఇవైతే 3 షుగర్. ఇది పెసరపప్పు, పెసరపప్పు. ఇవేమో హోర్స్ అటుకులు, దొడ్డ అటుకులు. పిల్లల కోసం అయితే మ్యాగీ, కేజీ పల్లీలు. కవర్స్ అదేంతో కానీ ఏం కవర్లు ఇచ్చిండ్రు కానీ కవర్లు అయితే బాగాలేవు, పత్తులు ఉన్నాయి. ఇట్లా వేసి వేయంగానే మొత్తం అన్ని పప్పులే అన్నిట్లో అయితే ఇట్లా ఇచ్చుకపోయినాయి. కవర్స్ ఏం బాగాలేవు. అగరబత్తీలు డౌన్ డౌన్ కాడికి అయితే సర్పు, బట్టల సర్పు. ఇంకా బట్టలు ఎక్కువ ఉంటాయి పిల్లలు కాబట్టి అయితే సబ్బులు, బట్టల సబ్బులు 12. పసుపు తీసుకున్న 1 ప్యాకెట్. 3 2 ప్యాకెట్స్ ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో సాల్ట్ కాబట్టి 2 ప్యాకెట్స్ తీసుకున్నా. కవర్ చినిగిపోయింది మినపప్పుది కవర్, ఇది కూడా చినిగిపోయినందుకు మళ్ళీ నేను దీంట్లో అలాగా కవర్ వేసి అయితే పెట్టుకున్నా మినపప్పు 1 కేజీ. ఇది కూడా ఇంకా సేమ్ అదేంటిది పెసలు. నేను కర్రీ చేస్తా కదా మొలకల కర్రీ అని, పెసలు, శనగలు, బొబ్బలు అవి వేసి కర్రీ చేస్తాను మిక్స్ కాబట్టి శనగలు హాఫ్ కేజీ. బిర్యానీ మసాలా, పాప్కార్న్స్ ఇంకా ఉందా, ఇంకా 2 పాప్కార్న్స్, సంతూర్ సబ్బులు, ఇంకోటి ఇంకో ప్యాకెట్ సంతూర్ సబ్బులు ఉందా? ఏడు సంతూర్ సబ్బులు 2 ప్యాకెట్స్. బాసన్ తోమడానికి అయితే ఇదైతే 4 పీసెస్ వచ్చినాయి, 49 రూపీస్.
అగరబత్తి అగరబత్తి, సోంపు అన్నం తిన్నాక తర్వాత నైట్ కానీ అట్లా అన్నం తిన్న తర్వాత సోంపు అయితే మా ఆయనకు మా ఆడపడుచు అయితే తింటారు సోంపు. మాకైతే అలవాట్లేదు కానీ వాళ్ళకి అలవాటు తింటారు, అందుకని ఒక ప్యాకెట్ తెచ్చుకుంటు. సూపులు అండి ఇవన్నీ సూప్ ప్యాకెట్స్. మా అత్తమ్మకైతే ఇవైతే సూపులు చేసి ఇవ్వడానికి తీసుకొచ్చినాము. ఇంకా ఆమె కొంచెం సూప్స్ లాగా తాపిమన్నారు కాబట్టి అందుకని కొంచెం సూప్ ప్యాకెట్స్ తీసుకొచ్చినాము. ఒడనీల్స్, జీలకర్ర 100 గ్రామ్స్. జీలకర్ర అదేందో కానీ జీలకర్రకు మస్తు టూ మచ్ రేట్ ఉందండి. కిస్మిస్. ఇది మొత్తం మసాలా, ఇది మొత్తం మసాలా ఆల్ గరం మసాలా అండి. దీనికి ఇంకా ఇట్లనే లైట్గా కొంచెం వేయించి మాత్రం మసాలా నూరు పెట్టుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు. 210 రూపీస్ దీనికి ఓన్లీ ప్యాకెట్. మొత్తం మిక్స్ ఉంటాయి ఆల్ గరం మసాలా. ఇంకా మొత్తం కాజు, బాదం, కాజు, ఇవేమో ఖర్జూరా ప్యాకెట్, పిస్తా అయితే డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు చేస్తానంట, అందుకని డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను. కోల్గేట్ అండి. మసాలా మొత్తం నేను మసాలా ఒకటేసారి ఇట్లా తెచ్చుకుంటా. ఇవి మసాలా ఇది తీసుకున్న సపరేట్గా ఇలాచి, ఇంకా పువ్వు, అనాస పువ్వు ఇవి ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ సపరేట్. వాము 1 ప్యాకెట్, మెంతులు, ధనియా పౌడర్, ఇంకా బాసన తోమడానికి సబ్బులు. మెయిన్ మనం మర్చిపోయినాం, పారాషూట్ ఆయిలే మర్చిపోయినాం. మేము చూసిండ్రా షాపింగ్కి వెళ్ళినాం, మేము లేదు లేదు లేదని పారాషూట్ ఆయిలే మర్చిపోయినామండి. మేము లేదు పెట్టుకోవడానికి లేదని గుర్తుకొచ్చి మేము వెళ్ళినాము, కానీ అదే తీసుకురాలేమంటే చూడండి ఇప్పుడు చెప్తే ఇక ఉన్నాయి ఇక నాకు కంఫర్ట్.
ఆ కలర్ చూసి గుర్తుకొచ్చింది.
ఇది జండు బామ్. ఇది దేవుని కాడ మనం సామాన్ గినంగా కడగడానికి, తోమడానికి. ఇంకా ఇత్తడివి మాన్వి జరగమ్మా, ఇత్తడివి ఉంటాయి కదా, అవి తొందరగా వెళ్ళవని చెప్పి ఇదైతే ఆయిల్ లాగా లిక్విడ్ లాగా నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేను. చూద్దాం, ఇప్పుడే తీసుకొచ్చిన, ఎట్లా పని చేస్తుందో చూద్దాం.
ఇవైతే 3 వచ్చేసి 138 రూపీస్కి 3 వచ్చేసినాయి. బాసన గిన్నెలు తోమడానికి లిక్విడ్, బాత్రూమ్ కడగడానికి, ఫ్లోర్ తుడవడానికి, బాత్రూమ్ కడగడానికి 3 వచ్చేసినాయి ఇవి. ఇదే అండి. ఇది మొత్తానికి కలిసి బిల్లు గవు బిల్లు అదే బిల్లు మొత్తం వచ్చేసి ఎంత అయిందంటే 8,000. నేనైతే చూడలేను. బిల్లు వచ్చేసి అయితే 8,455 రూపీస్ అయినాయండి. ఇంత అయినాయి సామాన్లు చూడడానికి. ఇన్ని అయితే ఇంకా 2 తెచ్చేసినాం. వైపర్ ఒకటి, ఇల్లు తుడవడానికి అది. ఇదండి మా వీడియో అయితే. ఇన్ని సరుకులు అయితే తీసుకొచ్చినాము. మెయిన్ ఐటమ్ అయి మర్చిపోయినాము, సరేనా? ఎట్లా చేసినానో షాపింగ్ కామెంట్ చేయండి. కొంచెం ఈ వీడియో అయితే గందరగోళంగా వచ్చింది, అల్లరి అల్లరి ఎట్లెట్లనో గందరగోళంగా ఉంది, సరేనా? ఏమనుకోకండి, భరించండి. సరే, బాయ్.